నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభునందు ప్రియమైన Christ Love for the Lost Ministry ప్రార్థన వీరులారా, నేను జాన్ విక్టర్ కర్నూలు నుంచి ఈ ప్రార్థనలో మీతో పాల్గొంటున్నాను. మరి ఒక నిమిషం ఒక జిల్లా కోసం ప్రార్థించే పరిచర్యలో భాగంగా కేరళ కాసర్గోడ్ డిస్ట్రిక్ట్ కోసం ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల మా పరలోకపు తండ్రి, మా దేశంలోని కేరళ రాష్ట్రంలోని కాసర్గోడ్ డిస్ట్రిక్ట్ కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరి ఆ జిల్లాలో ఉన్న రెండు మండలాలలోనూ నూట ఇరవై రెండు గ్రామాల్లోనూ చెదిరి ఉన్న పదమూడు లక్షల మందికి పైగా జనాభాను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాం ప్రభువా. వారిలో ఉన్న కొద్ది మంది విశ్వాసులైన వారిని బట్టి మీ నామమునకు స్తోత్రాలు. వారిని భద్రపరచండి, బలపరచండి, ఉజ్జీవంతో నింపండి. మిగిలిన వారందరికీ సువార్త అందించబడగలగడానికి, వారి పాపంలో ఒప్పుకొని మీరు ఈ లోకానికి ఎందుకు వచ్చారో, ఏం చేశారో ఆ విషయాన్ని గుర్తించి ప్రభా మేము సొంత రక్షకునికి అంగీకరించగలిగే రీతిలో ప్రభా మరి సువార్త పరిచర్య వారి మధ్య జరగగలగడానికి మీ ప్రత్యేకమైన కృపను దయచేయమని వేడుకుంటున్నాం దేవా, మీ నామమునకు స్తోత్రాలు. అంతమటుకే కాదు, అక్కడ ఆ జిల్లాని ప్రభా మండలాలను, గ్రామాలను ఏలుతున్న స్థానిక ప్రభుత్వాలను మీ సందులో జ్ఞాపకం చేసుకుంటున్నాం. నాయకులను మీ సందులో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభుత్వ అధికారులను మీ సందులో జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారందరూ కూడా ప్రభా మీ అందరి భయంతో ప్రజల క్షేమాభివృద్ధిమైన నిర్ణయాలు తీసుకుని అమలు చేయగలగడానికి మీ ప్రత్యేకమైన కృపను దయచేయమని వేడుకుంటున్నాం దేవా, మీ నామమునకు వందనాలు. అదే సమయంలో Christ Love for the Lost Ministries one minute prayer partners అందరి కొరకు ప్రభా మరి ఆ టీం లీడ్ చేస్తున్న బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ప్రభుని ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు రాజుపేట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.